నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ప్రకాశం జిల్లా మార్కాపురం సెవెన్ హిల్స్ గిద్దలూరు ఎమ్మెల్యే మార్కాపురం సమన్వయకర్త వెంకట రాంబాబు మీడియా మిత్రులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సీఎం జగన్ ఆదేశాల మేరకు మార్కాపురం వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయుచున్నానని, అందరూ తనకు సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో market yard chairman Shamsheer Ali Baig, municipal chairman Cherlamcherla Balamuralikrishna, vice chairman Sheikh Ismail, vice chairman to Anjamma Srinivasulu పాల్గొన్నారు.
సుమారు పదిహేను సంవత్సరాల వ్యవధి గిద్దలూరు నియోజకవర్గంలోనే ఉంటూ రెండు పర్యాయాల శాసనసభ్యుడిగా, ఒక పర్యాయం ఓడిపోయిన అక్కడే ఉండి చేస్తున్న సందర్భంగా ఇక్కడంతా మీ అందరితోటి అంత సాన్నిధ్యం అనేది కొనసాగలేదు. ఈరోజు కొత్తగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఇక్కడ నన్ను నియమించినారు వారు. ఆ సందర్భంగా మీ అందరితోటి ఒక పర్యాయం కలిసి మీ అందరితో కూడా పరిచయం ఏర్పరచుకొని ముందుకు రాబోయే రోజుల్లో అందరము మీ అందరితో పాటు నేను, నాతో మీరు కలిసి ముందుకు వెళ్తూ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు తీర్చడమే కాకుండా అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కూడా నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తూ ముందుకు పోవాలనేటువంటి ఉద్దేశంతో మీ అందరి సహకారం కోసం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.